హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారని అయితే చాలా చాలా బాగున్నానండి. ఇక్కడైతే శ్రావణ పంచమి ప్రోగ్రామ్ అయితే సెలబ్రేట్ చేస్తున్నారు మా క్వార్టర్స్లో లేడీస్ కోసము. అందరం అయితే ట్రెడిషనల్గా రెడీ అయ్యి వచ్చామండి. అందరైతే చూడముచ్చటగా ఉన్నారు, చాలా బాగా రెడీ అయ్యి వచ్చారు. ప్రోగ్రామ్ అంటే ఎవరైనా అంతే కదా, ట్రెడిషనల్ అంటే ఇంకెవరికి సాంప్రదాయంగా వాళ్ళు రెడీ అయ్యి వస్తారు. ఇంకా మేము కూడా అలాగే రెడీ అయ్యి వచ్చాము. ఇక్కడైతే ఇంక ఉయ్యాలకు డెకరేషన్ చేశారు. ఇంకా ఉయ్యాలలో అయితే అందరం ఊగేసి కొన్ని రీల్స్ ఫొటోస్ అయితే తీసుకున్నాం మేము. ఇక్కడ ఇంకైతే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అలాగే సింగింగ్ కాంపిటీషన్స్ కూడా పెడుతున్నారు, జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసము. ఇంకా అవన్నీ పెట్టిన తర్వాత మేము కూడా కొన్ని రీల్స్ ఫొటోస్ అని తీసుకొని ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత ఆ తర్వాత ఇక్కడ లేడీస్ కోసం అయితే స్నాక్స్ అయితే ఇంకా అరేంజ్ చేశారు. ఇంకా ఏంటంటే హల్వా అలాగే పూరి ఇంకా సబ్జీ, ఆలు సబ్జీ అయితే ప్రిపేర్ చేయించారండి. ఇంకా మేమైతే అందరం తినేసామని చక్క హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అందరం ఒకే చోట కలిసి ఇలా ఏదైనా సెలబ్రేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇక్కడ ఇంకా మేమైతే తినేసిన తర్వాత ఇంకా కాసేపు అలాగా మళ్ళీ ఉయ్యాల దగ్గరికి వేసి మేము వెళ్ళేసి మేమైతే కాసేపు అలా ఫొటోస్ రీల్స్ అవి తీసుకున్నాము. ఉయ్యాలు ఊగుతుంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇలాంటి ప్రోగ్రామ్స్ అప్పుడప్పుడు కండక్ట్ చేసి చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. మీకు కూడా అలాగే అనిపిస్తుంది కదా. మా క్వార్టర్స్లో అయితే అప్పుడప్పుడు ఇలాంటివి సెలబ్రేట్ చేస్తూనే ఉంటారు, చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, నా హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.